1957 అక్టోబరు నాటి బేతాళ కథ. చికిత్స పొందిన అంతరాత్మ. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మీద నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఈ ప్రయాస అంతా నీ అంతరాత్మ ప్రేరణ చేత పడుతున్న పక్షంలో నేను ఒక సలహా ఇస్తాను. అదేమిటంటే, అంతరాత్మలు నమ్మదగినవి కావు. కొంతకాలం పాటు అవి ఆనందం ఇచ్చినా చివరకు అవి భీతి కలిగిస్తాయి. ఇందుకు ఉదాహరణగా నీకు హిరణ్యగుప్తుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం అలకా నగరంలో హిరణ్యగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయనకు నగరంలో చాలా పెద్ద దుకాణం ఉండేది. అందులో దొరకని వస్తువు అంటూ లేదు. రోజూ అనేక వందల మంది ఆ దుకాణంలో వస్తువులు కొనుక్కుపోతూ ఉండేవారు. కానీ ఎన్నేళ్లు వ్యాపారం చేసినా దుకాణం మీద కొంచెం కూడా లాభం లేకపోయింది. దీనికి కారణం ఏమిటంటే హిరణ్యగుప్తుడు మెతక స్వభావం కలవాడు. దుకాణానికి పేదవాళ్లు వస్తే వారికి అప్పు పెట్టేవాడు. ఆ బాకీ అన్నిటికీ తీరకపోగా పాపం పెరిగినట్లు పెరిగేది. చిన్నపిల్లలు ఎవరన్నా వస్తే వాళ్లకు తినటానికి అది ఇది పెట్టేసేవాడు. ఎక్కువ ధరలు చెప్పటము, తక్కువ తూకాలు తుయ్యటము అతనికి కొంచెం కూడా చేతనయ్యేది కాదు. అందువల్ల అప్పులు పెట్టడం చేత వచ్చిన నష్టం ఇంకో రకంగా పూడే అవకాశం లేకపోయింది. హిరణ్యగుప్తుడికి ఇంకొక దురలవాటు కూడా ఉండేది. వస్తువులు కొన్నవారు తన చేతిలో వేసే డబ్బులు సరిగా ఉన్నాయో లేదో చూసుకునే ఓపిక అతనికి ఉండేది కాదు. ఈ సంగతి తెలుసుకుని పోకిరి వాళ్ళు పూటాసొమ్ము అతని చేతిలో పెట్టేవాళ్ళు. వాటికేసి చూడకుండానే అతను వాటిని తన గల్లాపెట్టెలో వేసుకునేవాడు. ఇందువల్ల అలకా నగరంలో ఉన్న చిల్లర నాణాలలో సగానికి పైగా హిరణ్యగుప్తుడి గల్లాపెట్టెలోనే ఉండేవి. ఎంతమంది ఎన్నిసార్లు మోసగించినా హిరణ్యగుప్తుడు అందరినీ నమ్మేవాడు. ఏమాత్రం కష్టంలో ఉన్నవారిని చూసినా జాలి పడేవాడు. ఈ నమ్మకం మూలంగా ఏ బ్రాహ్మణుడు తులసి తీర్థం తెచ్చి ఇచ్చినా, ప్రసాదం తెచ్చి ఇచ్చినా వారికి అడగకుండానే స్వయం పాకం ఇచ్చి పంపేవాడు. హిరణ్యగుప్తుడి భార్య నెత్తి నోరు కొట్టుకునేది. ఇన్నేళ్లుగా దుకాణం నడుపుతూ ఇంకొకడైతే లక్షలు లక్షలు గడించి ఉండును. నీ మొహానికి ఏమీ లేదు, రాబడి కన్నా అప్పులు జాస్తి, ఇట్లా ఎంతకాలం జరుగుతుంది అని భర్తను నానా శాపనార్థాలు పెట్టేది. ఇంతకాలం వెళ్ళలేదా? ఇట్లాగే వెళుతుంది. 3 రోజులుగా గంజి అయినా తాగలేదని ఏడిచే మనిషికి సోలెడు నోకలు అప్పిస్తే అదో పెద్ద తప్ప అనేవాడు హిరణ్యగుప్తుడు. అయితే ఉన్నదంతా పందారం చేసేయి, వ్యాపారం కూడా ఎందుకు అనేది భార్య.
ఇంతలో ఒక దారుణం జరిగింది. హిరణ్యగుప్తుడు తన గల్లాపెట్టెలో డబ్బు ఎంచుకుంటూ ఉండగా అందులో ఒక ఇత్తడి బిళ్ళ కనిపించింది. అది చూడటానికి బంగారు మొహరులాగే ఉంది గాని నిజానికి ఇత్తడి మొహరు. ఆ మొహరును తనకు ఎవరిచ్చారో హిరణ్యగుప్తుడికి ఎంత ఆలోచించినా జ్ఞాపకం రాలేదు. ఆ రోజు హిరణ్యగుప్తుడి భార్య మహాకాళిలా విజృంభించింది. నువ్వు వట్టి మూర్ఖుడివి. ఈ సంగతి అలకానగరంలో ఉన్న అందరికీ తెలిసిపోయింది. నిన్ను చూసి అందరూ నవ్వుతున్నారు అని ఎత్తి పొడిచింది. హిరణ్యగుప్తుడికి రోషం వచ్చింది. ఈ మోసం ఎవరు చేశారో తెలుసుకోకుండా వదులుతాను అనుకుంటున్నావా అన్నాడు అతను భార్యతో. అలకానగరంలో ఒక బేతాళ మాంత్రికుడు ఉన్నాడు. ఆయన చాలా సిద్ధులు గలవాడు. ఏవో మంత్రాలు నేర్చి పిశాచాలను వదలగొట్టే మామూలు మాంత్రికుడు కాడు. తనకు ఈ ఇత్తడి మొహరు అంటగట్టిన వారు ఎవరో తెలుసుకోవటానికని హిరణ్యగుప్తుడు ఈ బేతాళ మాంత్రికుడి వద్దకు వెళ్ళాడు. బేతాళ మాంత్రికుడు హిరణ్యగుప్తుడిని కూర్చోబెట్టి, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. హిరణ్యగుప్తుడు తన పైబట్ట కొంగు నుండి పూటామొహరు తీసి మాంత్రికుడికి చూపిస్తూ, స్వామీ, ఈ ఇత్తడి బెళ్లను మొహరు కింద నాకు ఎవరో అంటగట్టారు. ఆ పని చేసినది ఎవరో నాకు తెలియజేస్తే తమకు ఏదైనా కట్నం ఇచ్చుకుంటాను అన్నాడు. మాంత్రికుడు విరగబడి నవ్వాడు. చివరకు ఆయన, వరి మూఢుడా, ఇది ఎవరిచ్చారో ఇప్పుడే చెప్పగలను, కానీ దానివల్ల నీకేం ప్రయోజనం రా? రేపు మళ్ళీ ఇంకొకరు నీ దుకాణానికి వచ్చి ఇలాగే నిన్ను మోసగిస్తారు. అసలు నీలో ఉండే వ్యాధికి చికిత్స జరగాలిరా అన్నాడు. వ్యాధ? నాకే వ్యాధి లేదు స్వామి, పిడిరాయిలాగా ఉన్నాను, ఏనాడు చిర్రున చీది ఎరగను అన్నాడు హిరణ్యగుప్తుడు. ఒరే మూఢుడా, నీకు చత్వారం లేదుట్రా అన్నాడు మాంత్రికుడు గద్దించి. కొంచెం కూడా లేదు స్వామి, మైలు దూరాన ఉన్న మనిషిని కూడా ఇట్టే పోల్చగలను, అరచేతిలో ఆవగింజలు లెక్కించగలను అన్నాడు హిరణ్యగుప్తుడు మాంత్రికుడు కేసి వినయంగా చూస్తూ. మాంత్రికుడు మళ్లీ నవ్వాడు. నీ చత్వారం కళ్లకు సంబంధించినది కాదురా, నీ అంతరాత్మకు సంబంధించినది. నీ అంతరాత్మ చాలా తీవ్రమైన వ్యాధితో తీసుకుంటున్నది. నువ్వు డబ్బు కేసి సరిగా చూడలేవు. ఎవరైనా పేదవాళ్లను చూడగానే నీ గుండె దడదడలాడిపోతుంది, అవునా అన్నాడు మాంత్రికుడు. అందులో జబ్బేముంది స్వామి అన్నాడు హిరణ్యగుప్తుడు. కాస్తా కూస్తా జబ్బా? ఈ జబ్బుతో నువ్వు వ్యాపారం ఏం చేస్తావురా? మరి 5-6 ఏళ్ల కాలంలో నీ వ్యాపారం దివాలా తీస్తుంది. చూడటానికి చిల్లి గవ్వైనా నీ కంట పడదు. నీకు నీ పిల్లలకు ఎవరైనా గంజినూకలు అప్పివ్వవలసి వస్తుంది. నీ అంతరాత్మకు పట్టిన వ్యాధి మహాభయంకరమైనది. దానికి చికిత్స చేసుకుని బాగుపడతావా లేక ఆ వ్యాధితో ఒడిగంటిపోతావా? ఏదో ఒకటి తేల్చుకో అన్నాడు బేతాళ మాంత్రికుడు. హిరణ్యగుప్తుడు హడలిపోయాడు.
అతనికి వ్యాపారంతో 4 కాలాల పాటు బ్రతికి బాగుపడాలని ఉన్నది. అందుచేత మాంత్రికుణ్ణి, స్వామీ, నా జబ్బు ఎలా పోగొడతారు? దానికి నేనేం చెయ్యాలి? తమకు ఎంత కట్నం ఇచ్చుకోవాలి అని ఆదుర్దాగా అడిగాడు. అష్టసిద్ధులు గలవాణ్ణి నాకు నీ కట్నం ఎందుకురా? నీ అంతరాత్మను నా వద్ద ఉంచిపో. వచ్చే అమావాస్య నాటికి దానికి పూర్ణారోగ్యం కలిగించి మళ్ళీ నీ పరం చేస్తాను అన్నాడు మాంత్రికుడు. నా అంతరాత్మ నాలో ఉంటుంది కదా స్వామి, దాన్ని తమరికి ఎలా ఇవ్వగలను అన్నాడు హిరణ్యగుప్తుడు. నీ అంతరాత్మను నాకు ఇవ్వటానికి సమ్మతించరా, దాన్ని ఎలా తీసుకోవాలో ఏం చేయాలో నేను చూసుకుంటాను అన్నాడు మాంత్రికుడు. అలాగే తీసుకోండి స్వామి అన్నాడు హిరణ్యగుప్తుడు. మాంత్రికుడు కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు ఉచ్చరించి జై బేతాళ అని పెద్దగా అరిచి రెండు చేతులతోనూ దామును పట్టుకున్నట్లు ఏదో పట్టుకుని, ఇక నీవు వెళ్ళవచ్చు. అమావాస్య నాడు సరిగ్గా అర్ధరాత్రి సమయాన నేను మీ ఇంటికి వచ్చి నీ అంతరాత్మను తిరిగి నీ పరం చేస్తాను అన్నాడు. అంతదాకా నేను మామూలు పనులన్నీ చేసుకుంటూ ఉండవచ్చునా స్వామి అని హిరణ్యగుప్తుడు అడిగాడు. ఓ, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్నాడు మాంత్రికుడు. హిరణ్యగుప్తుడు తనలో తాను ఆశ్చర్యపడుతూ ఇంటికి వెళ్ళాడు. తన అంతరాత్మను మాంత్రికుడు తీసుకున్నా కూడా తనలో ఏ విధమైన మార్పు వచ్చినట్లు అతనికి తోచలేదు. అన్న ప్రకారం అమావాస్య నాడు సరిగ్గా అర్ధరాత్రి మాంత్రికుడు హిరణ్యగుప్తుడి ఇంటికి వచ్చాడు. హిరణ్యగుప్తుడు బేతాళ మాంత్రికుణ్ణి సగౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించి, స్వామీ, నా అంతరాత్మను తీసుకుని వచ్చారా? దానికి ఉన్న జబ్బంతా పోయిందా? ఏది ఒక్కసారి నన్ను చూడనిస్తారా అని అడిగాడు. నువ్వు చూడటం ముఖ్యం కాదురా, దాన్ని సరి అయిన చోట వెయ్యాలి. నీ దుకాణం తెరిచి గల్లాపెట్టె చూపించు అన్నాడు మాంత్రికుడు. హిరణ్యగుప్తుడు దుకాణం తెరిచి గల్లాపెట్టె చూపించాడు. మాంత్రికుడు గల్లాపెట్టె కంతలో నుండి ఏదో పడేశాడు. అది లోపల పడగానే కంగుమని శ్రావ్యమైన నాదం వినిపించింది. దీన్ని ఇందులో నుండి తీయకు అని మాంత్రికుడు హిరణ్యగుప్తుడిని హెచ్చరించాడు. తన అంతరాత్మ ఎలా ఉందో చూడాలని హిరణ్యగుప్తుడికి పట్టరాని కోరిక కలిగింది. అందుచేత మాంత్రికుడు వెళ్ళిపోగానే అతను తన గల్లాపెట్టె మోత తెరిచి చూశాడు. అందులో అతనికి తన అంతరాత్మ బంగారం రంగులో వెలుగుతూ డబ్బుల మీద నాట్యం చేస్తూ కనిపించింది. ఆ అంతరాత్మ ఉండటానికి అతని చిటికిన వేలి కణుపు ప్రమాణమే ఉన్నప్పటికీ ఆ అంతరాత్మను చూసుకుని హిరణ్యగుప్తుడు చాలా సంతోషించాడు. ఇది జరిగినప్పటి నుండి హిరణ్యగుప్తుడి వ్యాపారం చాలా అభివృద్ధి అయ్యింది. అప్పులు చేసే ఖాతాదారులు అంతమయ్యారు. తన దుకాణం ముందు శోష వచ్చి పడిపోయిన వాళ్లకు కూడా హిరణ్యగుప్తుడు చిల్లిగవ్వ అప్పు పెట్టలేదు. ఇక ఇత్తడి నాణాలంటూ అతని గల్లాలో పడనేలేదు. సత్తు ఇత్తడి నాణెం ఖాతాదారు చేతిలో ఉండగానే అతను పసికట్టెయ్యసాగాడు. వెనక డబ్బు మీద ధ్యాసే లేని మనిషికి ఇప్పుడు ఏ క్షణాన గల్లాలో ఎంత సొమ్మున్నది తెలుస్తోంది.
ఈ గల్లాలో సొమ్ము పెరగసాగింది. దానితో పాటు అందులో ఉన్న అంతరాత్మ కూడా పెరుగుతూ వచ్చింది. కొంతకాలానికి ఆ అంతరాత్మ కోసం పెద్ద గల్లా పెట్టె కావలసి వచ్చింది. మరి కొంతకాలానికి ఇనప పెట్టె వెలిసింది. చిట్ట చివరకు ఈ అంతరాత్మ కోసం పెద్ద ఖజానా కొట్టు కట్టవలసి వచ్చింది. హిరణ్యగుప్తుడి వ్యాపార దక్షత దేశదేశాలకు పాకింది. ఆయన కోటీశ్వరుడైపోయాడు. ఆయనను ఇప్పుడు భార్యాపిల్లలు దేవుడికన్నా ఎక్కువగా చూస్తున్నారు. కానీ హిరణ్యగుప్తుడికి మాత్రం ఏదో మానసిక వ్యాధి పట్టుకున్నట్లయింది. ఆయన ఇన్నేళ్లు కూడా ప్రతిరోజూ తన అంతరాత్మను చూస్తూనే ఉన్నాడు. ఈ అంతరాత్మ చూస్తూ ఉండగానే వికారంగా అయిపోయింది. దాని మొహమంతా ముడతలు పడి పాపిష్టి కల పడింది. ఖజానా కొట్టులో దాన్ని చూసినప్పుడల్లా హిరణ్యగుప్తుడికి ఏదో అసహ్యము భయము కలగసాగాయి. చిట్ట చివరకు హిరణ్యగుప్తుడు 80 ఏళ్ల వృద్ధుడై జబ్బు చేసి మంచం పట్టాడు. ఇంకా కొద్దిసేపటికి చచ్చిపోతాడనగా ఆయనకు నరకం కనబడింది. ఆయన భయంతో పెద్ద పెట్టున కేకలు పెడుతూ, నా అంతరాత్మ నన్ను పరమ పాపిని చేసింది, అదుగో చూడండి, నా కోసం నరక ద్వారాలు తెరుచుకుంటున్నాయి, నన్ను మాంత్రికుడు నమ్మించి సర్వనాశనం చేశాడు అంటూ ప్రాణాలు విడిచాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హిరణ్యగుప్తుడు పాపి అయ్యి నరకానికి పోవటానికి కారకులు ఎవరు? లాభం సంపాదించనందుకు అతన్ని తిట్టిపోసిన భార్య, అతని అంతరాత్మకు చికిత్స చేసిన మాంత్రికుడా, అతని చేత డబ్బు గడింపజేసిన అతని అంతరాత్మ. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల 1000 వ్రక్కలైపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తప్పు ఈ ఎవరిది కాదు. తన భర్త లాభం సంపాదించాలని భార్య కోరటం సర్వసాధారణం. మాంత్రికుడు హిరణ్యగుప్తుడి అంతరాత్మకు చికిత్స చేస్తానన్నాడే కానీ అతనికి పుణ్యలోకాలు చూపుతాననలేదు. అతను చేసిన చికిత్స సరిగానే ఫలించింది కూడా. ఇక అంతరాత్మను ఏ తప్పులు ఏ పాపాలు అంటవు. ఎందుకంటే ప్రతివాడు తన అంతరాత్మను సరి అయిన దారిలో ఉంచుకోవాలి. ఆ బాధ్యత మరవరిదో కాదు, అంతరాత్మ గలవాడిదే. పోతే హిరణ్యగుప్తుడు పాపి కావటానికి కారకుడు హిరణ్యగుప్తుడే. అతను చేసిన పొరపాటు ఏమిటంటే తన అంతరాత్మను బుద్ధిపూర్వకంగా ఇతరుడి పరం చేయటం. ఈ పని చేయటం ద్వారా హిరణ్యగుప్తుడు నరకాన్ని కోరి తెచ్చుకున్నాడు అన్నాడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. స్వస్తి.